నమస్తే అండి, welcome to Kavya screen garden. ఈరోజు కనకాంబరం పూలు ఎక్కువగా పూయాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా చూస్తున్నారు కదా, కనకాంబరం ఒక్క మొక్కకి ఎన్ని పూలు అయితే వచ్చాయంటే ఇప్పటికీ చాలాసార్లు అయితే హార్వెస్ట్ చేసామండి. ముందుగా కనకాంబరం మొక్కల్లో చాలా రకాలైతే ఉంటాయన్నమాట. ఎల్లో కనకాంబరం, అలాగే నాటు కనకాంబరం, మద్రాస్ కనకాంబరం, అలాగే హైబ్రిడ్ కనకాంబరం. ఇలా కనకాంబరం మొక్కల్లో మనకి ఏదైతే మనకి నచ్చుతుందో ఆ మొక్కనైతే ఒక్కసారి తీసి పెట్టుకుంటే సరిపోతుందండి. మీరు ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి నాటు కనకాంబరాలు అనమాట. ఇవి విత్తనాల ద్వారా పెంచుకోవాలి. ఇప్పుడు ఈ చూస్తున్నది వచ్చేసి హైబ్రిడ్ కనకాంబరం మొక్క అండి. ఇదైతే చాలా ఫ్లవరింగ్ అయితే ఉంటుందన్నమాట. వీటిని కొమ్మల ద్వారా కూడా ఈజీగా గ్రో చేసుకోవచ్చు. మీరు ఆ కొమ్మల్ని తీసి మొక్క మొదట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఏదన్నా పాట్లో అయినా సరే పెట్టుకుంటే మొక్క అయితే బతుకుతుందండి. ఇవి వర్షాకాలం చేసినట్లయితే మొక్క అనేది తొందరగా బతుకుతుందన్నమాట. పువ్వులు ఎక్కువగా పూయాలి అంటే గనక మనం పువ్వులు పూసేసిన తర్వాత అవి మొగ్గలు ఉంటాయి కదా, వాటిని అయితే తీసేసుకోవాలండి. అలా తీసేసుకోవడం వల్ల పక్కనే కొత్త కొమ్మలు వచ్చి మళ్ళీ ఫ్లవరింగ్ అనేది పూస్తాయండి. వీటి వాటరింగ్ విషయానికి వస్తేనండి, మనం సమ్మర్ సీజన్ కదా, కనకాంబరాలు అనేవి సమ్మర్ సీజన్లో ఎక్కువగా పూస్తూ ఉంటాయి కదా. మార్నింగ్ టైం అలాగే ఈవినింగ్ టైం రెండు సార్లు ఇవ్వడం మంచిదండి. చూసారు కదా, ఒకే ఒక్క మొక్కకి ఎంత ఫ్లవరింగ్ అనేది వచ్చిందో. ఇలా కింద ఉండే మొక్కలకైతే ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాటి ఫుడ్ని అవే తీసుకుంటూ ఉంటాయి కదా, వాటర్ ఇస్తే సరిపోతుంది. కానీ పాట్స్లో ఉన్న వాటికి మాత్రం మీరు ఫర్టిలైజర్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. బనానా పీల్ ఫర్టిలైజర్ అనేది మొక్కలకి చాలా హెల్ప్ అవుతుందండి పాట్స్లో ఉన్న వాటికి. డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ఇస్తానండి బనానా ఫెర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవాలో. అలాగే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ ఉంటుంది కదా, ఒక ఉల్లిపాయ తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఒక రోజంతా నానబెట్టి వెప్సన్ సాల్ట్ ఉంటే అది కలిపి కనకాంబరం మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా ఫ్లవరింగ్ అయితే ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, అలా మీకు కూడా ఇంత ఫ్లవరింగ్ అయితే ఉంటుంది. ఈ కనకాంబరం మొక్కల్లో ఎక్కువగా పూయడానికి చేసే టిప్ అయితే మాత్రం పువ్వులు కోసేసిన తర్వాత మొగ్గలు ఉంటాయి కదండి, వాటినైతే ఖచ్చితంగా తీసేసుకోవాలి. అలాగే ఎప్పటికప్పుడు హార్వెస్ట్ అనేది చేయాలండి. అలా వదిలేస్తూ ఉంటారు కదా, అక్కడితోనే స్టాప్ అవ్వకుండా ఉండాలి అంటే కనుక మనం ఖచ్చితంగా హార్వెస్ట్ అయితే చేసుకోవాలండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఈ ఎండిపోయిన మొగ్గలు అవి కట్ట మొత్తం తీసేసుకోవాలండి. చాలా ఈజీగా అయితే కనకాంబరం మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చండి. అలాగే ఒక్క మొక్క ఉంటే చాలండి, మనం చాలా మొక్కలుగా అయితే కనకాంబరం మొక్కల్ని చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.